అపోస్తుల కార్యము పన్నెండో అధ్యాయము, అక్కడ సంఘమైతే అత్యాసక్తితో వాళ్ళు ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తున్నారు. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. సంఘము ఏం చేయాలి? ఒకటి రగిలించబడాలి, రెండు ఏం చేయాలట? రెండు ప్రార్థన చేయాలి. రగిలించబడడం అంటే ప్రేరేపించడం. ప్రేరేపించడం. రాయ రాయ రాసుకుంటే ఏమవుతుంది? నిప్పు వస్తుంది. మనిషి మనిషి మాట్లాడుకుంటూ ఆత్మీయమైన విషయాలు తెలుసుకుంటూ ఆత్మీయమైన మాటలు మాట్లాడుతూ ఉంటే వారు ఆత్మ స్వభావం కలిగిన వారే కానీ శరీర స్వభావం కలిగిన వారు కారు. మరి ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంచుతారు కాబట్టి వాళ్ళు ఏమవుతారో తెలుసా? జీవము కలిగి సమాధానముగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఒకరికొకరు ఒకరికొకరు మనం ఏం చేయాలి మందిరములో అని అంటే రగిలించబడాలి. అగ్గి రగిలించబడాలి అంటే పురుకొల్పుకుంటూ ఉండాలి. వెళ్తున్నావా ప్రార్థనకే? సరే నువ్వు వెళ్ళట్లేదు కదా నేను కూడా రానులే అని ఫోన్ చేసుకుని మానేయకూడదు. ఆ రగిలింపు ఉండకూడదు. నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తే నేను ఇస్తానులే. నువ్వు వెళ్తున్నావా? నువ్వు వెళితే నేను కూడా వస్తానులే. ఈ మాటలు మాట్లాడకూడదు. మనసులో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ప్రేరేపణ కలిగితే ఖచ్చితంగా వచ్చేయి. ఆమేన్. నీ మనసులో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగిస్తున్నాడు అంటే నీకు మేలు చేయడానికే, నీకు మేలు చేయడానికే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగిస్తున్నాడు. దాన్ని ఎవరు ఆపడానికి వీల్లేదు. వాళ్ళిద్దరూ ఖాళీగా కరెంట్ లేదు కదా, వాళ్ళిద్దరూ ఖాళీగా కూర్చోవచ్చు కదా ఇంటికాడ. ఇంకా వంట చేయలేదు అమ్మ నరసమ్మ, కూర వండి వచ్చింది, ఇంకా అన్నం వండాలి,
వండేసానండి.
ఏదో ఒకటి చెయ్యాలి. ఇక ఎందుకు రావాలి అలాగే? ఇంకా ఆ మాత్రం దూరం నుంచి, రెండు కిలోమీటర్ల దూరం నుంచి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ సంఘములో రగిలించబడాలి. సంఘములో ఆత్మీయతలో ముందు కొనసాగాలి. మనిషికి మనిషి ఒక ఆత్మీయమైన మాటను మనం ముందు కొనసాగితే పరిశుద్ధాత్మ దేవుడు సంతోషిస్తాడు. అందుకని ప్రసంగి భక్తుడు అంటాడు అనమాట. ఏమంటాడో తెలుసా? నా ప్రియాదేవుని బిడ్డలారా, ఇద్దరు మాట్లాడుచుండగా యెహోవా ఆకాశము నుండి ఆలకించును అని రాయబడుతూ ఉన్నది. నువ్వు వెళ్తే నేను వస్తాను, నువ్వు రాకపోతే నేను రాను అంటే నువ్వు విశ్వాసమే కాదు, అవిశ్వాసమే. ఎవరు వెళ్ళట్లేదు కదా అనుకుంటే నువ్వు అవిశ్వాసమే. కరెంటు పోయింది కదా అనుకునే నువ్వు అవిశ్వాసమే. వర్షం పడుతుంది కదా అని నువ్వు నువ్వు అవిశ్వాసమే. ఎండ బాగా భయంకరంగా ఉంది కదా తర్వాతలో చూసుకుందామలే అనుకుంటే నువ్వు అవిశ్వాసమే. నీలో ప్రార్థన లేదు, నీలో రగిలింపు లేదు, దేవుని ఆత్మ లేదు, దేవుని యొక్క ప్రో ఆధ్యాత్మికమైన విలువలు లేవు. అందుకనే నీలో సాతాను యొక్క ప్రభావం నీలో ఉంది కాబట్టి, దిగజారిపోయిన ఆత్మ నీలో ఉన్నది కాబట్టి రగిలించబడలేకపోతున్నావు. సో ఎవరిది ప్రాబ్లం? ఎవరిది ప్రాబ్లం అంటే నీదే ప్రాబ్లం. అవన్నీ కట్ చేసుకుని దేవుని సన్నిధికి వస్తే ఖచ్చితంగా నీ ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు.
తృప్తిపరుస్తాడు.
అక్కడ దైవజనులు ప్రాబ్లంలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు, జైల్లో ఉన్నారు, సంఖ్యల్లో ఉన్నారు, బాధలతో ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి అక్కడ పౌలు సీలలు ఏం చేస్తున్నారట? పాటలు పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు? బాధ వస్తే పడుకుంటున్నావు, బాధ వస్తే నిద్రపోతున్నావు, ఆలోచన చేస్తున్నావు. నీ ఆలోచన యావత్తు కూడా దేవుడు సఫలం చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా దేవుని మందిరంలోకి రావాలి. సామెతల గ్రంథములో చెప్తున్నాడు, హృదయ ఆలోచనలు మనుషుని యొక్క వశం, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన మాత్రమే కలుగును. యెహోవా దేవుని మందిరము దగ్గరికి వస్తే ఆ చక్కటి ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి, దైవికమైన ఆలోచనలు వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ ఆలోచన తగ్గట్టుగా సహాయం చేస్తాడు. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే అయ్యి ఇబ్బందికరముగా ఉన్నాయి, లేకపోతే ఫంక్షన్లు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి, దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వెంత కాలం తిరుగుతావో నీ ప్రాబ్లం కూడా అలాగే ఉంటుంది. దేవుని వదిలిపెట్టి నువ్వు ఎంతకాలం తిరుగుతావో నీ ప్రాబ్లమ్స్ కూడా అలాగే నీ దగ్గరకే ఉంటాయి. ఆయన యందు ఉంటే, చెప్పాలి, ఆయన యందు ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావు. నా యందు ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావు. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు. అక్కడ సంఘమంతా కలిసి ఆ మాట చదువుదాం చూడండి. పన్నెండో అధ్యాయములో పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేసెను. దేవునికి దేవునికి స్తోత్రం. సంఘమైతే ఏం చేస్తున్నారంట? అత్యాసక్తితో. ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఆసక్తి కన్నా అత్యాసక్తి ఎక్కువగా ప్రేరేపణ కలుగుతుంది. మా దైవజనుల యొక్క అవసరత తీరాలి అని భక్తి కలిగిన స్త్రీ, భక్తి కలిగిన పురుషుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆశీర్వదించబడాలి అంటే దైవజనుడు చెప్పిన మాట వింటే ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. పేద విధవరాలు దైవజనుడు చెప్పిన మాట విన్నది కాబట్టే ఆమెకి వారి కుటుంబంలో, వాళ్ళ గ్రామంలో ఎంత కరువు వచ్చినా వారి కుటుంబానికి మాత్రం కరువు రాలేదు. దైవజనుడు చెప్పిన రీతిగా చేసింది కాబట్టే ఏ లోటు లేకోకుండా దేవుడు తృప్తికరంగా దీవెనకరంగా పోషించగలిగాడు. దేవునికి స్తోత్రం. నీవైనా నేనైనా ఎవరమైనా ప్రియా దేవుని బిడ్డలారా, సేవకుడు మాట మనం ఏం చేయాలి? వినాలి.
అందుకని ధనవంతుడు చనిపోయాడు, లాజరు కూడా చనిపోయాడు. ధనవంతుడు చనిపోయి అంటున్నాడు, భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఈ వేదనకరమైన స్థలానికి రాకోకుండా వారిని కాపాడండి అంటే దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా?
నేను నా దాసు
నేను భూమి మీద నేను ఏర్పాటు చేసుకున్న నా దైవజనులు ఉన్నారు, ముందు వాళ్ళు చెప్పిన మాట వినమని చెప్పు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట ఎవరికి చెప్తున్నాడు? సంఘానికి చెప్తూ ఉన్నాడు, సమాజానికి చెప్తూ ఉన్నాడు దేవుడు. దైవజనుడి మాట వినలేదా? నష్టపోతావు. దైవజనుడు చెప్పిన మాట విన్నావా? లాభకరమైన ఆశీర్వాదం కలుగుతుంది. చూడండి, ఈ వారంలో దేవుని మందిరానికి నువ్వు రాలేదు, ఎంత లాస్ అయిపోతావో, నువ్వు ఎంత ప్రాబ్లంలో ఉంటావో నీవు. దేవుని మందిరానికి వచ్చిన మీరందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్, ఆమేన్. చిన్న